హే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వై టు స్టూడియోలో మానిటైజేషన్ ఎలా అవుతుందో అన్నది మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ మనం ఫస్ట్ చూసుకుంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అని ఉంది చూసారా? ఈ బ్లూ లైన్ కూడా మధ్యలో ఆగింది చూసారా? నాకు ప్రజెంట్ ఉన్నది మూడు వందల ఇరవై నాలుగు మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ బ్లూ లైన్ చివరికి ఫైవ్ హండ్రెడ్ దగ్గరికి వెళ్ళిందంటే మనకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అన్నట్టు, ఇది కంప్లీట్ అయిపోయినట్టే. కింద లైన్ చూసారా, త్రీ వీడియోస్ అప్లోడ్ అని ఉంది లాస్ట్ నైంటీ డేస్లో. లాస్ట్ ఛానల్ ఓపెన్ చేసిన నైంటీ డేస్లో త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసి ఉంటే ఈ లైన్ కూడా ఎండ్ అయిపోయింది. ఆల్రెడీ నేను అప్లోడ్ చేసాను కాబట్టి చివరికి వెళ్ళిపోయింది, ఇది కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత చూసుకుంటే public watch hours three thousand అని ఉంది చూసారా, లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ అయ్యి ఉంటే ఇది కూడా కంప్లీట్ అయిపోద్ది, మూడు మూడు వేల గంటలు. ఆ నెక్స్ట్ వీడియో చూసుకుంటే పబ్లిక్ షార్ట్ వ్యూస్ అయితే లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్ అంటే ముప్పై లక్షల మంది. అంటే వన్ మిలియన్ అంటే పది లక్షలు కాబట్టి త్రీ మిలియన్ అంటే ముప్పై లక్షలు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకుంటే అవి సబ్స్క్రైబర్స్ ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు ఇదేమో నెక్స్ట్ స్టెప్ అనమాట. వెయ్యి సబ్స్క్రైబర్స్ మనకు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా మూడు వందల ఇరవై నాలుగు మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని. దాని కింద చూసుకుంటే public watch hours four thousand last three sixty five డేస్లో అంటే వన్ ఇయర్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి ఫ్రెండ్స్. అది వన్ ఇయర్లోనే జరగాల, లేకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి రీకౌంట్ అవుతుంది, అది తెలుసుకోండి ఫ్రెండ్స్ మీరు. దాని కింద చూసి షార్ట్స్ చూసుకుంటే ఫ్రెండ్స్ టెన్ మిలియన్ అంటే ఒక కోటి మంది వ్యూస్ వస్తేనే కానీ లాస్ట్ నైంటీ డేస్లో ఒక కోటి మంది చూడాలి ఫ్రెండ్స్. అలాగైతే మానిటైజేషన్ అవ్వే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.